అందరికీ నమస్కారం అండి. ప్రతి అవసరానికి డబ్బు కావాలి. అయితే కొంతమంది ఎంత కష్టపడి సంపాదించినా ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలదు. అలాంటి వారు కొన్ని గనక పరిహారాలు చేసినట్లయితే చాలా మేలు జరుగుతుంది. ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శుక్రవారం రోజు ఒక తాళం కప్పను కొనుక్కొని దాన్ని రాత్రి నిద్రపోయేటప్పుడు దగ్గర పెట్టుకుని పడుకోవాలి. మరుసటి రోజు శనివారం ఉదయమే స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఆ తాళం కప్పను గుడిలోనే వదిలేసి రావాలి. గుడిలోకి వచ్చిన వారు ఎవరైనా సరే ఆ తాళాన్ని కనుక తీసుకెళ్ళినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలా కుదరని పక్షంలో గుడిలో ఉన్న అయ్యగారికి ఇవ్వాలి. ఏదైనా గదికి తాళం వేసుకోమని చెప్తే సరిపోతుంది. ఎవరో ఒకరు ఆ తాళాన్ని ఉపయోగించాలి. ఈ పరిహారం కనుక చేసినట్లయితే తప్పకుండా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే గ్రహదోషాలతో బాధపడేవారు శనివారం రోజున నల్ల కుక్కకు ఆహారంగా ఒక చిన్న బ్రెడ్ ముక్క కనుక పెట్టినట్లయితే సమస్యలన్నీ తీరిపోతాయి. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని కట్టి మూటలా కట్టి పూజ గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. అందువలన పూజలో కొబ్బరికాయకు ఒక ప్రత్యేకమైన స్థానము ఉంది. ఏ చిన్న పూజ చేసుకున్నా వెంటనే ఇంట్లో కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను ప్రతి శుక్రవారము కొట్టి పూజలు కనుక చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలన్నా శుక్రవారం రోజు గడపను పసుపుతో అలికి కుంకుమ బొట్లు పెట్టాలి. దీని వలన లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు అవి వెంటనే పరిష్కారం కావాలంటే ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. తప్పనిసరిగా ఇంటి ప్రవేశ ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అమావాస్య రోజున రాత్రిపూట పదకొండు లవంగాలను కాల్చాలి. ఆ పొగ కనుక ఇంట్లో వ్యాపించినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోతుంది. దాంతో ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు రెండు లవంగాలు నోట్లో వేసుకుని నములుకుంటూ వెళ్ళాలి. శుక్రుడి బలం వల్ల ఆ పనిలో ధనలాభం కలుగుతుంది. ధనాన్ని ఆకర్షించటంలో తమలపాకులు అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయి. అందుకే డబ్బులు పెట్టుకునే బీరువాలో తమలపాకును కనుక పెట్టినట్లయితే ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది. తమలపాకులకు పూజలో ఎంతో ప్రముఖ స్థానము ఉంది. తమలపాకులతో పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు. తమలపాకులను ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే ఎలాంటి పనులైనా ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి. అనారోగ్య సమస్యలు, రుణబాధలు మొదలైనవన్నీ కూడా హనుమంతుడికి ఆకుపూజ చేయటం ద్వారా ఆ సమస్యలను తొలగించుకోవచ్చు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె యొక్క కరుణా కటాక్షాలు తొందరగా లభ్యమవుతాయి.
ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. అందువలన గడప దగ్గర చెప్పులను చిందరవందరగా పడేయకూడదు. గడప మీద కాలు పెట్టి ఇంట్లోకి రావటం చేయకూడదు. అలా చేస్తే ద్వారలక్ష్మిని అవమానపరిచినట్లు అవుతుంది. గడప మీద కూర్చొని పేలు దువ్వుకోవటము, అలాగే అన్నం తినటము, ఏడవటము మొదలైన పనులు అసలు చేయకూడదు. శుక్రవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఐదు లవంగాలు, ఐదు గవ్వలు ఉంచి మూటగట్టి ఆ మూటను లక్ష్మీ పూజలో ఉంచుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఆ మూటకు కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసుకోవాలి. ఆ మూట మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేస్తే ఆదాయం పెరుగుతుంది. పసుపు రంగు గవ్వలకు అష్టదరిద్రులను కూడా కుబేర్లను చేసే శక్తి ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజు పసుపు రంగు గవ్వలను ఇరవై ఒకటి తీసుకుని వాటిని పూజా గదిలో పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఇలా చేసినట్లయితే అన్ని సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టి, ఇంట్లో ఉన్న దృష్టి దోషాలు తొలగిపోవటానికి ఇంటి ముందు గుమ్మడికాయ కడతారు. బూడిద గుమ్మడికాయను అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే గనక కట్టినట్లయితే మంచి ఫలితం వస్తుంది. అలా కుదరకపోతే బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు కట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. సాయంత్రం చీకటి పడిన తర్వాత గుమ్మడికాయను ఎప్పుడూ కట్టకూడదు. అలా కట్టినట్లయితే ఎలాంటి ఫలితము ఉండదు. చాలామంది గుమ్మడికాయను నీళ్లతో కడుగుతారు. అలా చేయకూడదు. బూడిద గుమ్మడికాయను తొడిమతోనే వాకిలికి కట్టాలి. అలాగే బూడిద గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చేటప్పుడు తొడిమ పట్టుకొని తీసుకురాకూడదు. శనివారం కానీ అమావాస్య రోజు కానీ పదకొండు నల్ల గురిగింజలను తీసుకొని ఇంట్లో ఉన్న అందరికీ దిష్టి తీయాలి. తరువాత ఇంటి యజమాని ఆ గురిగింజలను తీసుకెళ్ళి ఏదైనా ఖాళీ ప్రదేశంలో చిన్న గుంట తవ్వి అందులో పాతి పెట్టాలి. ఈ రెమెడీ చేసిన తర్వాత వెనక్కు తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులను తీసుకొని పర్సులో పెట్టుకోవాలి. అలాగే డబ్బు భద్రపరిచే బీరువాల్లో కూడా ఐదు ఆకుపచ్చ యాలకులను ఉంచాలి. వాటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎండిపోయిన యాలకులను బీరువాలో ఉంచకూడదు. వారానికి ఒకసారైనా ఇల్లు తుడిచే నీళ్లలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో ఇంటిని తుడుచుకోవాలి. అలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలన్నీ చేసినట్లయితే ఇంట్లో ఉన్న అనేక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.